ఓం నమో నారాయణాయ. మహావిష్ణువు రామునిగా ఎందుకు అవతారం ఎత్తాడు? రాముడు ఎలా జన్మించాడు? రాముడికి అగ్నికుల క్షత్రియుడు అనే పేరు ఎలా వచ్చింది? రాముడికి సూర్యవంశము, ఇక్ష్వాకు వంశము, రఘువంశము అనే పేర్లు ఎలా వచ్చాయి? విందాం. పురాణాలలో చెప్పినట్లు భూమాత ఒకసారి మహాబాధతో బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళింది. ఆయనతో ఇలా విన్నవించుకుంటుంది. ప్రభు, భూలోకంలో రాక్షసులు ఎక్కువైపోయారు. అతిగా రావణాసురుడు అహంకారము, క్రూరత, హింసతో నిండిపోయాడు. దేవతలు కూడా ఆయన చేతిలో బాధపడుతున్నారు. మీరు మాత్రమే ఈ లోకాన్ని రక్షించగలరు అంటుంది బ్రహ్మదేవునితో భూదేవి. బ్రహ్మదేవుడు, శివుడు, దేవతలు అందరూ కలిసి విష్ణుమూర్తిని ప్రార్థించారు. విష్ణుమూర్తి దేవతలతో ఇలా అంటాడు. నేను రాక్షసులను సంహరించడానికి మానవ రూపంలో భూమిపై అవతరిస్తాను. రావణునికి బ్రహ్మదేవుని వరము ఉంది. దేవతలు, యక్షలు, గంధర్వులు, దానవులు అతన్ని చంపలేరని, కానీ మానవుడు నన్ను చంపలేడు అని చెప్పలేదు. కాబట్టి నేను మానవునిగా అవతరిస్తాను అని విష్ణుమూర్తి దేవతలతో అంటాడు. అయోధ్య పట్టణంలో సూర్యవంశము, ఇక్ష్వాకు వంశము, రఘువంశము గలవాడు దశరథ మహారాజు ఉండేవాడు. అతనికి ముగ్గురు భార్యలు, కౌసల్య, సుమిత్ర, కైకేయి. ఆయనకు సంతానం లేదు అనే బాధ ఉండేది. అందుకే పుత్రకామేష్టి యజ్ఞం చేశాడు. ఆ యజ్ఞాన్ని మహర్షి వశిష్ఠుడు నిర్వహించాడు. యజ్ఞము చివర్లో అగ్నిదేవుడు ప్రత్యక్షమయ్యాడు. అగ్నిదేవుడు దశరథుడికి పాయసం ఇచ్చి ఇలా అన్నాడు. ఇది దేవతల అనుగ్రహం. ఈ పాయసాన్ని నీ భార్యలకు సమానంగా పంచు అని అగ్నిదేవుడు అంటాడు. దాని ఫలితంగా విష్ణుమూర్తి అవతరిస్తాడు. ఆ పాయసాన్ని దశరథుడు ముగ్గురు భార్యలకు పంచుతాడు. కౌసల్యకు శ్రీరాముడు, కైకేయికి భరతుడు, సుమిత్రకు లక్ష్మణుడు, శత్రుఘ్నుడు పుడతారు. ఆ సమయాన విష్ణుమూర్తి మానవ రూపంలో రాముడిగా అవతరించాడు. కౌసల్య తల్లి గర్భంలో దేవుడు అవతరించినప్పుడు దివ్యజ్యోతి అయోధ్య అంతా ప్రకాశించింది. దేవతల స్వరాలు శ్రీరామ శ్రీరామ అని మారుమ్రోగాయి. అగ్నిదేవుడు ఇచ్చిన ప్రసాదం వల్ల శ్రీరాముడు జన్మించాడు. కనుక ఆయనకి అగ్నికుల క్షత్రియుడు అనే పేరు వచ్చింది. విష్ణుమూర్తి తన సర్వశక్తులను మానవ రూపంలోనే దాచాడు. అతని జననము భౌతికంగా కనిపించినా అంతరార్థం దివ్యమైనది. శాంతి స్వరూపము, ధర్మ పరిరక్షణ, ప్రేమ, కరుణ, సత్యనిష్ట అన్నీ సమపాళల్లో ఉండేవి. ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపించేవాడు.
రావణుడు బ్రహ్మవరం పొందినప్పుడు ఆయన దేవతలను హింసించాడు. దేవతల రక్షణ కోసం విష్ణుమూర్తి ఇలా అన్నాడు: నేను రాముడిగా పుట్టి రాక్షసులను సంహరిస్తాను. భూమికి శాంతి తేవడమే నా ధర్మం అని. రాక్షస సంహారము, రావణ, దూషణ, వాలి మొదలైన వారిని సంహరించాడు. అరణ్యవాసము, సీతాపరివ్రాజనము, రావణ సంహారము, ఈ ప్రయాణం అంతా భక్తుల కోసం దైవ ఉపదేశం వలె ఉంటుంది. ధర్మ పరిరక్షణ, సత్యము, వాక్చాతుర్యము, భక్తి చూపించాడు. మానవత్వానికి ఆదర్శం. తండ్రికి విధేయత, భార్యకు నిబద్ధత, రాజధర్మము పాటించాడు. విష్ణుమూర్తి తన దివ్య రూపాన్ని పూర్తిగా చూపకపోయినా ప్రతి ఒక్క చర్యలోనూ ఆయన దైవత్వం కనిపిస్తుంది. రామరాజ్యంలో సర్వత్రా ఆనందం ఉండేది. ఒకసారి దేవతలు రాముణ్ణి దర్శించటానికి వచ్చారు. అప్పుడు వారు రాముణ్ణి ప్రార్థించి ఇలా అన్నారు: ప్రభు, మీరు మనిషి రూపంలో ఉన్నప్పటికీ మీరు స్వయంగా మహావిష్ణువే. భూమిని రక్షించటానికి మానవలోకానికి దిగారు అన్నారు. అప్పుడు రాముడు మౌనంగా చిరునవ్వు నవ్వాడు. నేను ఎవరో తెలుసుకోవడం కంటే మనిషిగా ధర్మం నిలపటం గొప్పది అని. యుద్ధం అనంతరం రాముడు అయోధ్యలో రాజ్యపాలన చేశాడు. 14 సంవత్సరాలు తరువాత ఆయన సరయూ నదిలో ప్రవేశించి తన దివ్య రూపమైన మహావిష్ణువులో లీనమయ్యాడు.
శ్రీరాముడికి వంశాలు ఎలా వచ్చాయో విందాం. సూర్యుడి వల్ల సూర్యవంశమని, సూర్యుడు కుమారుడు మనువు, మనువు కుమారుడు ఇక్ష్వాకుడు, ఇక్ష్వాకు వంశము ఇక్ష్వాకుడి వల్ల వచ్చినది. రాముడు తండ్రి దశరథుడు, దశరథుడు తాతగారైన రఘుడు, రఘుడు వల్ల రఘువంశమని, రాఘవుడని, రఘుకుల గోత్రమని వచ్చాయి. అగ్నిదేవుని వల్ల అగ్నికుల క్షత్రియుడని వచ్చినవి. శ్రీరాముడు వంటి ధర్మమూర్తి లేడు, సీత వంటి భార్య లేదు, లక్ష్మణుడు వంటి తమ్ముడు లేడు. శ్రీరాముడు మానవ జన్మ ఎత్తి మానవుడు అనేవాడు ఇలానే బ్రతకాలి, ధర్మము నీతి నియమాలతో అని మార్గము చూపిన మహాత్ముడు. ఆయన ధర్మాన్ని నాలుగు పాదాల మీద నడిపించినవాడు. ఆయన చూపిన మార్గాన్ని ఆచరిద్దాం. ఆ సీతారాముల ఆశీస్సులు, విష్ణుమూర్తి లక్ష్మీనారాయణుల దీవెనలు మనందరిపైన ఉండాలని కోరుకుందాం. శుభం.